Devara cinema Koratala Siva NTR అన్న కాంబినేషన్లో వస్తున్న మూవీ భారీ ఎక్స్పెక్టేషన్తో దేవరా. ఈ మూవీ మన తెలుగు స్టేట్, మన నైజాం, సీడెడ్, టోటల్ ఏపీ ఇంకా టీఎస్ తెలంగాణలో ఎంత బిజినెస్ జరిగింది, వరల్డ్ వైడ్గా ఎంత జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. ఈ మూవీ ఓన్లీ మన తెలంగాణ, ఏపీ ఇంకా ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి 113 కోట్ల షేర్ బిజినెస్ అయితే జరుపుకుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మన నైజాంలో వచ్చేసరికి 45 కోట్ల బిజినెస్ జరుపుకుంది. ఇంకా సీడెడ్లో వచ్చేసరికి 25 కోట్ల బిజినెస్ అయితే జరుపుకుంది అని చెప్పుకోవచ్చు. ఇదైతే టాప్ 9 మన తెలుగు స్టేట్లో pre release బిజినెస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మన నార్త్, సౌత్ ఇదన్నీ కలిపితే టోటల్ వరల్డ్ వైడ్గా 185 కోట్ల బిజినెస్ అయితే జరుపుకుంది అని చెప్పుకోవచ్చు. ఒక 200 కోట్ల బిజినెస్ జరుపుకుంటుందని అనుకున్నాం, కానీ అంతైతే అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఈ మూవీకి అయితే ఎక్కడైతే హైప్ కూడా లేదని చెప్పుకోవచ్చు. యూఎస్ఏలో అయితే ట్రైలర్ ఎప్పుడైతే వచ్చిందో టికెట్స్ రేట్ కూడా చాలా తగ్గింది, టికెట్స్ అమ్ముడుపోవడం కూడా చాలా తగ్గింది అని చెప్పుకోవచ్చు. ఈ మూవీకి అయితే భారీ ఎక్స్పెక్టేషన్ అయితే ఇప్పుడు వెళ్తే లేదని చెప్పుకోవచ్చు. అలా డిసప్పాయింట్ అయితే ట్రైలర్ అయితే ఘోరంగా అందరికీ చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బిజినెస్ మరి చాలా తక్కువగా జరిగిందని చెప్పుకోవచ్చు. అలా మన దేవరాజ్ ఫిలిం అయితే 185 కోట్ల బిజినెస్తో నైన్త్ ప్లేస్లో ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ ప్లేస్లో అయితే ఆబ్వియస్లీ మన ఆర్ఆర్ సినిమా ఉంది. సెకండ్ ప్లేస్లో అయితే కల్కి, థర్డ్ ప్లేస్లో బాహుబలి 2, దాని తర్వాత మన సలార్ అలాంటి సినిమా అయితే నిచ్చలని చెప్పుకోవచ్చు. మన జూనియర్ ఎన్టీఆర్ అన్న ఈ సినిమాతో అయితే 500 కోట్ల గ్రాస్ అయితే టచ్ అవ్వాలి. 1000 కోట్లు కొట్టినంటే ఇంకా ఎన్టీఆర్ అన్న మించిన తోపు ఇంకా లేరని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే రచ్చ రచ్చ లేపాల్సిందే మన జూనియర్ ఎన్టీఆర్ అన్న దేవర సినిమాతో. ఎందుకు అంటే త్రిబుల్ ఆర్ మూవీతో వచ్చిన ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజ్ అయితే దేవర సినిమా కలెక్షన్లో అయితే చూపించాలి మన జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి మన జూనియర్ ఎన్టీఆర్ అన్న తన క్రేజ్, తన స్టార్డమ్ ఈ మూవీతో చూపిస్తాడా లేడా. దేవర ఫిలిం ఫస్ట్ డే ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందని అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్. జై ఎన్టీఆర్.